ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు, దానికి సంబంధించిన లిఖితపూర్వక ఆధారాలు ఇచ్చి.
ఫోన్లు ట్యాప్ చే మీకు తెలియదు, ఫోన్లు ట్యాప్ చేసేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలీసు దగ్గర ఉండదు, అది కేంద్ర ప్రభుత్వం దగ్గరే ఉంటుంది. ఎవరి ఫోన్లు ట్యాప్ చేయాలన్నా కానీ కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలి. నాయకులకు కొన్ని వేలు లక్షల మంది నాయకులు ఉంటారు, కొన్ని వందల మంది ఉంటారు, అన్ని ఫోన్లు ట్యాప్ చేయగలుగుతారా? ట్యాప్ చేస్తే ఏం చేస్తారు? అది కేంద్రము మొత్తం టెలికమ్యూనికేషన్ వ్యవస్థ కేంద్రం చేతిలో ఉంది. వారు ట్యాప్ చేసే అధికారం వారికి ఉంటుంది. ఎవరు ట్యాప్ చేస్తున్నారు? ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మా ఫోన్లు ట్యాప్ చేసినట్టు ఇంతకుముందు క్లియర్గా తెలిసింది కదా. మాకు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అప్పుడు మా ఫోన్లు ట్యాప్ చేశారు, మొత్తం వేరే చోట వినిపించారు, ఇవన్నీ చేసినారు. దాని మీద నా వాట్సాపే బ్లాక్ చేశారు కదా. వాట్సాప్ ఎందుకు బ్లాక్ చేశారు? వాట్సాప్ను కూడా నాది హ్యాక్ చేయాలని చూస్తే నా వాట్సాప్ బ్లాక్ అయిందని చెప్పేసి నాకు లెటర్ వచ్చింది.
తెలంగాణలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ లాగా చేయలేదా సార్ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం?
రాష్ట్ర ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనేది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉండనే ఉండదు. కావాలని ప్రజలను తప్పుదోవ పట్టించడం కోసం ఈ మాదిరి చేస్తున్నారు.
రెండోసారి ఇప్పుడు జీవీఎల్ నరసింహారావు కాసేపు క్రితం ట్వీట్ పెట్టాడు ఆయన, అంతం కాదు ఇది ఆరంభం మాత్రమే, ఇట్లాంటి చాలా ఉంటాయని చెప్తున్నాడు.
అదే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము, కేంద్రంలో ఉన్న ప్రభుత్వము, వైఎస్ఆర్సీపీ ఒకటే అనేది మనం చాలా రోజులు చెప్తున్నాం కదా. మొన్న మొన్న చూసాము ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా చేస్తున్నారని. అసలు అంతకుముందు మేము ఎప్పుడైతే బీజేపీతో కలిసి పోయిన సంవత్సరం ఎలక్షన్లకు పోయినప్పుడు నరేంద్ర మోడీనే జగను స్కాములు చేసేవాడు, అతనికి ఓటేస్తే స్కామ్ ఆంధ్రప్రదేశ్ అవుతుంది, చంద్రబాబు నాయుడుకు ఓటేస్తే స్కీమ్ ఆంధ్రప్రదేశ్ అవుతుంది చెప్పినవాడు కనీసం మేము బయటకు వచ్చిన తర్వాత జగన్ కేసులు కానీ లేకుంటే ఈడీలో ఉండే విషయాలు కానీ అన్ని కేసుల్లో ముద్దాయిలు ఉన్నవాని పక్కన చంకలో పెట్టుకొని వాళ్ళు తిరుగుతూ వారు చెప్పినట్టు చేస్తున్నాడా లేదా అనేది ఈరోజు దానికి నిన్న ఎలక్షన్ కమిషన్ చేసింది ఉదాహరణ.
సో ఫ్రీ అండ్ ఫెయిర్ elections మీరు కూడా డిమాండ్ చేస్తారు ఇట్లాంటి
మాకు ఎప్పుడు కూడా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షనే కావాలి. ఎందుకంటే ప్రజలు మా వైపు ఉన్నారు. ప్రజలు మా వైపు ఉన్నప్పుడు ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ కావాలని నేషనల్గా కోరుకుంటాం. ఒకవేళ ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు, వారు ఓడిపోతామనే ఉద్దేశంతో ఈ మాదిరి ఎలక్షన్ కమిషన్కి దగ్గరికి వచ్చి రోజు వచ్చి పిటిషన్లు పెట్టడము, లేకుంటే అధికారులు బెదిరించడము, ఐఏఎస్లు బెదిరించలేదా జగన్మోహన్ డైరెక్ట్గా, విఎస్ఆర్ రెడ్డి బెదిరించలేదా? ఇప్పుడు ఈ మాదిరి చేస్తే ఎలక్షను ఏ విధంగా చేయాలి? ముఖ్యంగా దీంట్లో ఉండేది ఏంటంటే కడప జిల్లాలో వివేకానంద రెడ్డి పులివెందులో జరిగిన హత్యకి ఆధారాలు సేకరించే ప్రక్రియలో దీన్ని ఆలస్యం చేయాలి, ఎలక్షన్ల వరకు పోస్ట్పోన్ చేయాలి, ఈ ఆధారాలు బయటకు రాకూడదు, ఏదైతే విచారిస్తున్నారో ఈ విచారణ బయటకు రాకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు చేయడం జరిగింది.
సార్, మీరేంటి వివరణ అడుగుతారా కేంద్ర ఎన్నికల సంఘాన్ని? ఏ రకంగా ఏ ప్రాతిపదికన నిర్ణయం తీసుకున్నారని ఎట్లా?
తప్పకుండా అడుగుతాం. యాజ్ ఏ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా, యాజ్ ఏ సిటిజన్ ఆఫ్ ఇండియాగా నాకు రైట్ ఉంది అడిగేదానికి. ఇప్పుడు వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఒక్కొక్క లెటర్ ఇచ్చేస్తే అక్కడ ఉండే డీజీని, అక్కడ ఉండే ఎస్పీని మార్చేస్తారా?
ఇంకొక రాష్ట్రం నుంచి, మహారాష్ట్ర నుంచి వస్తారు, అక్కడ అపోజిషన్ పార్టీస్ వస్తారు, లేకుంటే ఢిల్లీ నుంచి అపోజిషన్ పార్టీస్ వస్తారు, వెంటనే మీరు మార్చేస్తారా? ఇక్కడ వారు చెప్తున్నారు కదా, చాలా రోజుల నుంచి మీడియాకే చెప్తున్నారు కదా, మేము ఏబి వెంకటేశ్వరరావు ఉన్నీయం ఉన్నీయము. ఎందుకు ఉన్నీయమంటే సేమ్ సామాజిక వర్గానికి సంబంధించిన అని వారే చెప్పారు కదా, మీడియా ముందే చెప్పారు కదా. అంటే వారు చెప్పిందే ఎలక్షన్ కమిషన్ చేస్తుందంటే ఇంతకన్నా ఉదాహరణ ఏం కావాలి? ఓకే అమ్మా, thank you.